నన్ను ప్రేమిస్తూ నన్ను అభిమానించేటువంటి వారికి, అలాగే వ్యూవర్స్ అందరికీ కూడా ఒక సంగతి స్పష్టం చేయాలి అని నేను ముందుగా భావిస్తున్నానండి. కొద్ది రోజులుగా మరి సోషల్ మీడియాలో ముఖ్యంగా అమ్మతేజ వర్సెస్ విజయ్ ప్రసాద్ రెడ్డి గారు అన్నట్లుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చినటువంటి న్యూస్ మీ అందరికి కూడా తెలిసిందే. విజయ్ ప్రసాద్ గారు నాకు తెలిసినంతలో ఆయన జ్ఞానము కలిగినటువంటి వ్యక్తే కానీ ఆత్మానుసారంగా సరి అయిన లోతైన గ్రహింపు లేని వ్యక్తి అని నేను భావిస్తున్నాను. ఆత్మ సంబంధంగా బలమైన పునాది ఆయనలో లేదు అని నేను నమ్ముతున్నానండి, ఆయన బోధనలను బట్టి, ఆయన మాటలను బట్టి. అయితే నేను ఆయనకు విరోధంగా మాట్లాడుతున్నాను అని ఎవరు భావించకండి. ఒక విధంగా ఏదైనా రెడ్డి గారు నేను తారసపడితే ఖచ్చితంగా ప్రేమగా నేను మాట్లాడతాను, పలకరిస్తాను, అభిమానంగా మాట్లాడతాను. అయితే సోషల్ మీడియాలో విషయాన్ని చెప్పేటప్పుడు కాస్తంత కఠినంగా ఉండొచ్చు, కాస్త నా వాయిస్ లేకపోతే మాటలు అనేవి కొంచెం పరుషంగా మీకు వినపడచ్చు. అంత మాత్రాన పాస్టర్ గారికి ఏదో విపరీతమైన కోపం ఉంది, బాధ ఉంది, విపి రెడ్డి అంటే పాస్టర్ గారికి పడదు అని ఎవరూ భావించొద్దు. ఆయనే కాదండి, ఎవరిని నేను ద్వేషించను మనస్ఫూర్తిగా. సందర్భాన్ని బట్టి ద్వేషించినట్లుగా నా మాటలు అట్లా అనిపిస్తాయి, సందర్భాన్ని బట్టి. తర్వాత నా అలవాటు ఏంటంటే నేనే పలకరిస్తాను, ముందుగా నేనే వందనాలని చెప్తాను. తగ్గించుకొని జీవించాలి అన్నదానికి నేను కట్టుబడి ఉంటాను. అది నా నైజం, నా నేచర్ కూడా. నిజంగా చెప్పాలంటే అది మా రక్తంలోనే ఉందండి. నాన్న కూడా ఎంతో దీనులు, ఎప్పుడు ఎవరిని ఆయనైతే అసలు విమర్శించిన సందర్భాలే ఉండవండి. ఎప్పుడు కన్నీటితో మూలుగుతో ప్రార్థన చేస్తూ ఉండేవారు. మీలో కొంతమందికి నాన్నగారు తెలుసు. మరి మంచి దైవ సేవకులు, లోతైన సద్భక్తి, మారుమనసు పొంది దీనునిగా జీవించారు. నాలో ఉన్నది ఆయన రక్తమే గనక నేను కూడా మ్యాక్సిమం మంచి మనస్సాక్షి కలిగి, ఇతరుల పట్ల ప్రేమ కలిగి, ఆత్మ సంబంధంగా మరి నేను కూడా ప్రభు దగ్గర రోజు రోజు నేర్చుకుంటూ ప్రభు వాక్యంలో బలపడుతూ ఉన్నాను.
సరే, ఈ సంగతి అట్లా ఉంచితే, నా అభిమానులకు, నన్ను గౌరవించే వారికి, నన్ను ప్రేమించే వారికి, నా మాటలు యందు విశ్వాసం ఉంచినటువంటి మీలో చాలామంది, మన వ్యూవర్స్తో చాలామంది ఎక్కువ పర్సెంట్ నా మాటలు యథార్థంగా ఉంటాయి, నమ్మకంగా ఉంటాయి, మృదువుగా ఉంటాయి అన్నటువంటి భావన కలిగి ఉంటారండి. అదే సమయంలో ముఖ్యంగా స్వస్థతలు, ప్రవచనాలు, ఈ భాషలు మాట్లాడటం, వివేచన వరం అన్న వాటి విషయంలో వాక్యానుసారంగా నేను పట్టుదలగా దాని మీద నిలబడి ఉన్నానండి. ఉన్నాయి, జరుగుతాయి, జరుగుతున్నాయి, జరుగుతూనే ఉంటాయి అని నేను నమ్ముతున్నాను. ఏదైతే నేను నమ్ముతున్నానో అదే స్టాండ్ మీద నేను నిలబడి ఉన్నానండి. దాని కొరకే దాదాపుగా ప్రతిరోజు ఏదో ఒక సందర్భాన్ని పురస్కరించుకొని మీకు వీడియోను పంపిస్తానే ఉన్నాను. ఇది సత్యం అండి. దయచేసి నా మాట నమ్మండి, వ్యతిరేకంగా దీన్ని తీసుకోవద్దు, దీన్ని విశ్వసించండి. దీన్ని విశ్వసించకపోతే మీ జీవితంలో ఒకవేళ రక్షణ ఉంటుంది, పరలోక భాగ్యం ఉంటుంది, కానీ భూమి మీద కొన్ని ఈవుల్ని మీరు కోల్పోతారు, కొన్ని ఆశీర్వాదాలు కోల్పోతారు. ఇది సత్యం నమ్మని వారికి. నమ్మినట్లయితే మార్తా మార్తా నీవు నమ్మినట్లయితే, if you believe me you can see the glorify of God. నువ్వు నమ్మితే దేవుని యొక్క మహిమను చూస్తావు అని యేసు ప్రభు వారు చెప్పారు. మనందరికీ తెలిసిందే. సరే, మీలో కొంతమంది ఏంటంటే, లేదన్నా స్వస్థతలు, సూచక క్రియలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు అనేటువంటివి ఇప్పుడు ప్రజలకు మనం పెట్టాల్సిన అవసరం లేదు, ప్రస్తావించ అవసరం లేదు. వాక్యం చెబితే చాలు, వాక్యం ద్వారా పట్టబడాలి, రక్షించబడాలి, వాక్యంలో నిలబడాలి, వాక్యాన్నే బోధించాలి, మిగిలినటువంటి వాటిని ఏది చేసినా అది తప్పే అని భావించేవారు మీలో కొందరున్నారు. దయచేసి అలాంటి వారు నా మాటలు ప్రేమతో తీసుకొని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మీ విధి విధానాన్ని ప్రభువులో మార్చుకోండి, మీ వ్యూ మార్చుకోండి. నేను దాని మీదే స్టాండ్ అయి నిలబడి ఉన్నానండి. సరే, ఇక్కడ ఇంకొక విషయం కూడా మీరు గ్రహించాల్సింది ఏంటంటే, అయితే యేసుక్రీస్తు వారి పేరిట ఈ స్వస్థత క్రియలు, పేరు పెట్టి పిలవడము, వివేచన, ఆత్మల వివేచన వరం, ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా మనం నమ్మి తీరాల్సిందేనా? ప్రతి ఒక్కరిని మనం నమ్మొచ్చా ఇలా చేసే ప్రతి ఒక్కరిని అన్న ప్రశ్న మరొకటి ఉంది. అప్పుడు ఓరలుగా నేనేం చెప్తున్నానంటే, ప్రతి ఒక్క ఆత్మను నమ్మక అది భ్రమపరుచు ఆత్మ వాళ్ళలో ఉంది, మోసపరిచే ఆత్మ లేక దేవుని పరిశుద్ధాత్మ అన్నది వాళ్ళ క్రియలను బట్టి, వాళ్ళ మాట తీరును బట్టి, వాళ్ళు చేసే చేష్టలను బట్టి, చేస్తున్నటువంటి వాటిని బట్టి మనం నిర్ణయం తీసుకోవాలి. నేను వీలైతే ఒకసారి అమ్మతేజతో స్వయంగా నేను కలిసి మాట్లాడతానండి. లేదా నా దగ్గరకు పిలిపించి కొన్ని విషయాల మీద ఆయన ఇంటర్వ్యూ చేయాలి అని కూడా నేను విజయప్రసాద్ రెడ్డి గారు తన ఫ్యామిలీతో కలిసి అమ్మతేజ ఫ్యామిలీతో కూడా కొంత సమయం గడిపినట్లుగా విజయప్రసాద్ రెడ్డి ఫౌండేషన్ అనే ఛానల్ నుండి కమ్యూనిటీలో వాళ్ళు 1-2 పిక్చర్స్ను రిలీజ్ చేశారండి. అట్లాగే అమ్మతేజ కూడా మరి విజయప్రసాద్ రెడ్డి అన్న నన్ను కలవటం జరిగింది, మేము మాట్లాడుకోవటం జరిగింది అంటూ ఒక చిన్న వీడియో క్లిప్ కూడా పోస్ట్ చేయటం జరిగింది. సరే, మంచిది. నేను ప్రేమగా ఐక్యతగా ఉండే విషయంలో నేనేం అభ్యంతరం చెప్పనండి. అమ్మతేజ నాతో మాట్లాడినప్పుడు ఈ విషయాల మీద తప్పకుండా కలవండి, ప్రేమగా మంచిగా మాట్లాడండి, హోటల్లో మాత్రమే అని నేను చెప్పడం జరిగింది. అలాగే అమ్మతేజ చిన్నవాడు గనక ఒక అన్నగా నన్ను భావించి మరి కొన్ని కొన్ని విషయాల్లో నా సలహా కూడా తీసుకుంటూ ఉంటాడండి తమ్ముడు. సరే, ఎనీవే మంచి పరిణయం, ఇది మంచి శుభ పరిణయం అని చెప్తాను ఈ విషయాన్ని. విపి రెడ్డి గారు పెట్టినటువంటి కమ్యూనిటీ పోస్ట్లో ఆ క్రింద రకరకాలుగా కామెంట్ చేశారండి. మీకు ఆ కామెంట్స్ నేను చదివి వినిపిస్తాను. టోటల్గా ఈ విషయంలోనైతే మరి ప్రేమగా ఉండటానికి, మాట్లాడుకోవటానికి, ఒకరినొకరు గౌరవించుకోవటానికి అదొక మంచి సన్నివేశంగానే నేను భావిస్తాను. దీన్ని నేను స్వాగతిస్తున్నాను. రెడ్డి గారు భేష్, మంచి పని చేశారు. నేనైతే ఎక్కడ ఈర్ష్య పట్టలేదండి. అంటే దాంట్లో ఏదో కామెంట్లు అక్కడక్కడ చదివానులేండి, మీరు మీరు ఇట్లా కలిసిపోతే మరి మధ్యలో మాట్లాడి మేమందరం ఏమైపోవాలి అని మీరు అనుకుంటున్నారా అన్నట్లుగా ఏదో కామెంట్ రాశారు ఆయన. మీకు తర్వాత చదివి వినిపిస్తాను వీలైతే. నేను నా మటుకైతే నేను హ్యాపీ. అలాగున ఒకరినొకరు గౌరవించుకుంటూ మాట్లాడుకోవటం అనేది మంచి పరిణయమే. సరే, ఏది ఏమైనా ఒక విధంగా ఒక స్టెప్ ఆయనే తగ్గి అమ్మతేజకి ఫోన్ చేసి తర్వాత కాకినాడ మీటింగ్లో సాయంకాలం వేళ కాసేపు ఆయనతో మాట్లాడటం, తర్వాత ఏదో వీడియో కూడా ఉంది రిలీజ్ చేస్తానంటున్నారు, అదేంటో తర్వాత చూద్దాం, చేయటం అన్నదాన్ని నేను స్వాగతిస్తున్నాను, నేను సంతోషిస్తున్నాను. రెడ్డి గారు మంచి పని చేశారు అని చెప్తున్నాను. గతంలో మీకు గుర్తుందా, బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారి ఫ్యామిలీతో ఆయన ఫోటో దిగి పెట్టినప్పుడు మరి ఒక సోదరుడు అయితే ఏంటి ఈ పని చేసావు విజయప్రసాద్ రెడ్డి, మరి నీ మాటలు ఏమైపోయినాయి, నీ యొక్క కోతలు ఏమైపోయినాయి, నీ ట్రెండ్ మార్చేసుకున్నావా, నీ ఉద్దేశాలు మార్చేసుకున్నావా అంటూ రకరకాలుగా ఆయన మీద కామెంట్స్ వేశారండి కొంతమంది. నేనైతే మంచి పని చేశారు, ఇది మంచి వాతావరణం, మంచి శుభపరిణయం, అట్లా ద్వేషం లేకుండా, ఒకవేళ సిద్ధాంత పరంగా అభిప్రాయ భేదాలున్నా ద్వేషభావం లేకుండా కలిసినప్పుడు ప్రేమగా కలుసుకోవటం మంచిది అని నేను అప్పుడు మాట్లాడానండి. ఇప్పుడు అదే మాట్లాడుతున్నానండి. మీకు అర్థమైందా? దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, నా యొక్క తత్వం మీరు అర్థం చేసుకోండి. రెడ్డి గారు మీరు కూడా నా యొక్క తత్వం అర్థం చేసుకోండి. ఈయన మాట్లాడితే నాకు వ్యతిరేకంగా మాట్లాడతాడు, లేకపోతే బాధ పెట్టినట్టుగా మాట్లాడాడు జాన్ బాబు గారు అంటూ మనసులో ఏం పెట్టుకోకండి. అట్లాగే నేను కూడా మనసులో నాకైతే ఏమి లేదు, మనసులో మీరు ఏం పెట్టుకోవద్దు, కరెక్ట్గానే మీరు అప్రోచ్ అయితే బాగుంటుంది. మళ్ళీ ఇదేదో నటనగా ఏదో ప్రజల్లో అలజడి వచ్చింది కనుక, అందరూ నన్ను ద్వేషిస్తున్నారు కనుక ఏదో నేను అట్లా వెళ్ళి కలిస్తే ఆ చెడ్డ పేరు పోతుంది, ప్రజలు మళ్ళీ నన్ను మెచ్చుకుంటారు అని వేషధారణగా వెళ్ళి కలిసి ఉంటే అది తప్పు. అలా కాకుండా మీరు మంచి మనస్సాక్షి కలిగి, సరే అయిపోయింది ఇది అయిపోయిందిలే, ప్రేమగా ఉండాలి, దేవుని పిల్లలు దేవుని సేవకులు అని మీరు కలిసి ఉంటే నేను ఖచ్చితంగా స్వాగతిస్తున్నాను, నేను ఆనందిస్తాను. ఈ కామెంట్స్ చూసినప్పుడు మరి వేషధారులను దేవుడు ఒప్పుకోడు రెడ్డి గారు, వేషధారులను దేవుడు ఒప్పుకోడు రెడ్డి గారు. దొంగ బోధకుడు అన్నావు, మోసగాడు అన్నావు, ఇంకా ఎన్నో అన్నావు. ఇన్ని అని అతని ఎదుట నీ మొహం ఎక్కడ పెట్టుకున్నావు? ఇంకా పీక్స్కు దిగావు. దీన్ని బట్టి నీకు మనస్సాక్షి లేనట్టు కనిపిస్తుంది, నీకు మర్యాద లేదు. అతన్ని అన్ని రకాలుగా మాట్లాడినా నిన్ను అతను అన్నా అన్నాడు. నీకు ప్రేమ లేదు, దేవుడు భయం లేదు.
ఇట్లా రాసుకొచ్చాడండి. మరి ఇది బి కేతన 8917 అని ఉందండి. ఇది ఏదో ఒక 13 అవర్స్ క్రితం మాట్లాడినట్టుగా ఉంది. దీన్ని విపి రెడ్డి గారి కామెంట్స్ కింద నేను చూడటం జరిగిందండి. శేఖర్ అని రాసి ఉంది. శేఖర్ 1250. కోరలు పీకేసిన పాముకి ఎవడూ భయపడడు. ఉదాహరణ ఈ విజయ్ ప్రసాద్ చాలామందికి తెలుసు. ప్రవీణ్తో కలిశాక ప్రవీణ్ జిరాక్స్తో ఎలా వైరం, చీచి ఇదా వీపీ అంటే ఏదో పోటుగాడిలా గింకరించాడు. అన్నింటికీ ధనమే సమాధానం. అంటే ఈయన ఉద్దేశంలో ఏదో ధనం తీసుకొని ఫిక్స్ అయిపోయాడని అనుకుంటున్నాడు అనుకుంటానండి. సరే, ఇంకోటి చూద్దాం. వరకుమార్ అంటండి. ఇతను ఏం రాస్తున్నాడు? సువార్త చేసే విధానాన్ని బహిరంగముగా ఖండించి సందుల్లో మాట్లాడుకోవడం ఏంటి? మాట్లాడుకోవద్దని లేదా కౌగిలించుకోవద్దని ఎవరు చెప్పారు? అమ్మతేజ పోకడ జిమ్మిక్కుగా ఉందని కదా మొదట మీరు మాట్లాడింది. ఇది ఒక కామెంట్ అండి. యూజర్ అని ఉందండి ఇంకొక అతను. మరి అమ్మతేజ గారిని మీరే కదా ఒక దొంగగా మీ మీడియాలో పబ్లిక్గా అనౌన్స్ చేసింది. మీ వల్లనే ఒక్కొక్కరి ఆలోచనతో మెసేజ్ చేస్తున్నారు. మీరు ముందు తొందరపడి మాట్లాడితే పర్వాలేదు, కానీ ఎవరైనా స్పందిస్తే తప్పుగా అనుకోవద్దు అన్నయ్య. మంచిది, దేవునికి మహిమ కలుగుగాక. Okay, right. అంటే మరి ముందుగా జనంలోకి పబ్లిష్ చేసింది మీరే కదా, అమ్మతేజ దొంగ అని మేమెవరూ అనలేదు కదా. మళ్ళీ ఇప్పుడు మీరేంటి, మీరు తొందరపడి కోస్తున్నారు, తొందరపడి మాట్లాడుతున్నారు అంటూ ఆయన ఒక మెసేజ్ రాశాడండి. అది కూడా చదివి వినిపిస్తా. దానికి ప్రతిస్పందనగా వీళ్ళు ఇట్లా కౌంటర్గా పెడుతున్నారనమాట. ఇక్కడ కూడా యూజర్ అని ఉందండి. అరటిపండు సంగతి ఏమైంది? ట్రిక్స్ ప్లే సంగతి ఏమైంది? సర్దుకున్నారా? సర్దుకుపోదాం అనుకున్నారా? ఆన్లైన్లో చూస్తున్న వారేగా పిచ్చోళ్ళు. ఐక్యత ముందే ఉంటే, ముందే కలిసి మాట్లాడి ఉంటే బాగుండేదిగా. కలిసి మాట్లాడి ఐక్యతను చూపి పక్షపాతం లేదు, ద్వేషం లేదు, మేము సహోదరులమని సోషల్ మీడియా ద్వారా తెలియపరిచారు. మీకేమర్థమవుతుందండి? ఇట్లాగా చాలా కామెంట్స్ ఉన్నాయండి. అంటే పాజిటివ్గాను కొన్ని ఉన్నాయి, నెగిటివ్గా ఎక్కువ ఎక్కువ వచ్చినాయి. కలిశాడు అన్న పోస్ట్ కింద ముందు తొందరపడి కూసింది విజయప్రసాద్ రెడ్డి గారే <laughs> కదా. ఇదంటారు కదా, తొందరపడి ముందే కూసింది కోయిలమ్మ అని ఏదో పాట ఉంటుంది అనుకుంటానండి, లేకపోతే కోడి కూసిందనో సంథింగ్ ఏదో ఒక పాట ఉంటుందండి.
అట్లాగే ఇదే పని ముందు చేస్తుంటే చాలా బాగుండేది. అంటే పబ్లిక్లోకి వచ్చి వీడియో పోస్ట్ పెట్టి అతను దొంగ అంటూ అతను రకరకాలుగా మాట్లాడి చీప్ ట్రిక్స్ మీరు ప్లే చేసి ఇదంతా చేయటం నాన్సెన్స్ అనిపించింది. అందుకనే ఆయన ఫాలోవర్సే ఆయన కింద ఈ కామెంట్స్ చాలా విపరీతంగా వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. అరే బాబు, అట్లా మాట్లాడబాకండి, మరి సేవకులంటే ఏదో కొట్టుకు చేస్తామా, ఏదో ఉంటే అనుకుంటాం, మళ్ళీ పరిచయం ముఖం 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 మీద పడ్డప్పుడు దగ్గరకు వచ్చినప్పుడు ప్రేమగానే ఉంటాం కదా, ఎవరివైనా ఇలాగే చేయాలి కదా, భౌతికంగా మేము కొట్టుకొని చావమంటారా, తప్పు కదా అన్నట్లుగా ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డి గారు రాసుకొచ్చారు. <laughs> వీలైతే మీకు ఆ ఫొటోస్ అవి మీకు ప్లే చేస్తానండి, పక్కనే చూడండి. నేనైతే ఈ విషయంలో అమ్మతేజ దగ్గరికి వెళ్ళి ఫ్యామిలీతో కలిసి కాసేపు స్పెండ్ చేసి మాట్లాడుకోవటం మంచి పరిణయమే అని నేను భావిస్తున్నా. వాస్తవంగా వీళ్ళిద్దరు కలిసిన తర్వాత నేను అమ్మతేజతో మాట్లాడలేదండి. మరి ఏం జరిగింది, ఏంటి, ఏం మాట్లాడుకున్నారు అన్న విషయాలు అయితే నాకు తెలియదు, నేను తర్వాత మాట్లాడతాను. ఈ కార్యాలు చేసేవాళ్ళ సంగతి పక్కన పెట్టేద్దాం కాసేపు. ఇంకా లేదండి, మాకు ఇంకా డౌటే ఉంది, స్వస్థతలు ఉన్నాయా లేవా, మేమైతే లేవు, అది మోసమే అంటున్నాం, ఆర్గ్యూ చేయడానికి మేము రెడీ అంటే నేను కూడా రెడీ, ప్రేమతో చర్చిద్దాం. విపి రెడ్డి గారికి డిబేట్ ఆహ్వానం, ప్రేమతో ఇలాగే కూర్చొని వాక్యాలను ఎత్తి చూపుద్దాం. అయితే పబ్లిక్లోకి వచ్చి అట్లా చేస్తున్నప్పుడు అది లేదు ఇది లేదంటే మాత్రం ఖచ్చితంగా మరలా మేము కదిలించుకొని మాట్లాడటం జరుగుతుంది. మీ సంఘంలో మాట్లాడుకోండి, మాకేం అభ్యంతరం లేదు. సోషల్ మీడియాలో పెడితే మాత్రం మరలా మేము కౌంటర్ వేయాల్సి వస్తుంది. అందరికీ వందనాలు.